ఒకడిని పర్మనెంట్గా ద్వేషించడానికి వీల్లేదు. ఏమో రేపు మారిపోతే ఆ మనిషి, ఒకడు ఇలాగే ఉంటాడు అని చెప్పేందుకు వీల్లేదు. మంచి చేసేవాడు రేపు చెడు చేయొచ్చు. వీరు కావాలి వీరు వద్దు అనేది ఏమి లేదు ఆయనకి. ఎవరి మీద కోపము లేదు, ఎవరి మీద ప్రేమ లేదు ఆయనకి, రెండూ లేవు. మనం ఏమైనా నేను చాలా ప్రియుణ్ణి భగవంతుడికి గురువుకి అని అనుకుంటే పప్పులో కాలేశామంత. నువ్వు చేసే కర్మ, నువ్వు చేసే సాధనని ఇష్టపడతారు అంతవరకే. ఆ సాధనే నిన్ను ఉద్ధరిస్తుంది. అట్లాగే గురువు దగ్గరికి మనం వచ్చాము అని అంటే అది గురువు యొక్క గొప్పతనం, మన గొప్పతనం కాదు అది. గురువు మనం రావాలి అనుకున్నారు కాబట్టి మనం వచ్చాం. ఎందుకు అనుకుంటారు? ఆ జీవుడిని ఉద్ధరించాలి. ఎలా ఉన్నా ఎక్కడ ఉన్నా ఏదో ఒక చేప పిల్లగా పుట్టిన జీవుణ్ణి ఉద్ధరించడానికి చేప రూపంలోనే వెళ్తాడు స్వామి. అన్ని చోట్ల ఉన్నాడు ఆయన. మనం కాదు గురువుని పట్టుకునేది, గురువు మనల్ని పట్టుకుంటారు. అది మనం తెలుసుకోవాలి.